హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఎన్నో పోషకాలు కలిగిన అరటి పువ్వు వేపుడును ఏ విధంగా చేసుకోవచ్చు అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారి వివరాలు తెలుసుకుందామా? Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు sbo Digital Marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు పబ్లిష్ చేయడం ద్వారా మనం ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் முன்னூறு ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் முன்னூறு ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய ஐந்து நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support, முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது ஐந்து வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
ఫ్రెండ్స్, మనకు అరటి చెట్టు నుండి లభించే అన్నీవి మనకి లాభాలే. అరటి పువ్వును వేపుడు చేసుకోవచ్చు, అరటి తండును కూడా మనం వేపుడు చేసుకోవచ్చు, అరటి ఆకుల్లో మనం భోజనం చేయవచ్చు, అరటి గెలను మనం అంటే పచ్చి అరటి కాయలను మనం వేపుడు చేసుకొని తినవచ్చు, లేదా అరటి పండ్లను కూడా మనం అన్నీ తిని ఉపయోగించుకునే వస్తువులే. మనకు అరటి చెట్టు మనకి ఎన్నో లాభాలు కలిగి ఉంటుందన్నమాట. ఈ అరటి పువ్వు యొక్క పుష్ పోషకాలు నిత్యగుణాలతో నిండి ఉంటాయి. ఇందులో ఫైబరు, విటమిన్లు, మినరల్స్ మంచి మొత్తంలో ఉంటాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. రక్తంలో శుద్ధి చేస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, శరీరంలోని కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. అలాగే ఇది శరీరంలో శక్తిని మరియు ఇమ్యూనిటీని పెంచుతుంది. అరటి పువ్వును వంటకాల్లో కూర, వడలు, పకోడీలు, కిచిడీలు, కుఫ్తాలు ఇలా అనేక రకాల వంటకాలు చేసుకోవచ్చు. ఇదే విధంగా తండును కూడా మనం ఫ్రై చేసి తీసుకోవచ్చు.
కావలసిన పదార్థాలు: ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు.
ఇకపోతే మనం ఈ అరటి పువ్వు యొక్క ఫ్రైని చేసుకుందాం. ఈ విధంగా మనం వలుచుకోవాలి. ఈ విధంగా మనం అరటి పువ్వులు ఒక్కొక్కటి తీసి దాని మధ్యలో నుంచి ఒకటి పొడుగ్గా పొడుగాటి ఒకటి ఉంటుంది అనమాట. అది చేదుగా ఉంటుంది, వగరుగా ఉంటుంది. దాని మధ్యలో నుంచి ఒక చిన్న ఆకు కూడా ఉంటుంది, మధ్యలో ఒకటి పొడుగ్గా ఒక సెపరేట్ ఒక రకంగా ఉంటుంది. దానిని తీసివేసి ఈ చిన్నగా ఉన్న దాన్ని కూడా మనం తీసి తీసి పారే పారేయవలసి ఉంటుంది. అదే మనకు వంటకాల్లో చేదునిస్తుంది కాబట్టి మనం ఒక్కొక్క దానిలోని అది క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని అన్నింటిలో నుండి మనం ఒక్కొక్కటి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది తీసివేసిన తర్వాత అన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనము ప పెరుగు కాదు మజ్జిగ, మజ్జిగ నీళ్ళు, మజ్జిగ కాస్త వేసాము అని అంటే అది ఎర్రబడదు, నల్లగా కాదనమాట. లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కాస్త మజ్జిగ నీళ్లు కలిపి అందులో చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా నీళ్లు వేసి మనం ఉడకబెట్టాలన్నమాట. ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ నీళ్ళు లేకున్నట్టు తగినంత నీళ్లు వేసి మనము ఫ్రై చేసుకోవడానికి ఉడకబెట్టాలి. దానికంటే ముందే మనం ఇది కట్ చేయడానికి ముందే మనము పెసరపప్పును కూడా ఒక ఈ ఒక పది ఇరవై నిమిషాల వరకు నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రై చేసుకోవడానికి ఈ పెసరపప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అక్కడ ప్రక్కన మనకు అది ఉడుకుతూ ఉంది. అది బాగా కాస్త ఉడికింది అని అంటే ఇంకా కొంచెం ఒక రెండు మూడు నిమిషాల్లో ఇంకా ఉడికిపోతుంది అన్నప్పుడు ఇంకా మనము ఈ పెసరపప్పును కూడా అందులో అంతా నీళ్లు తీసి కడిగి నీళ్లు తీసి ఇందులో మనం వేసి కలిపి ఉడకబెట్టుకోవాలి. ఇంకా రెండు కలిపి సరి సమానంగా రెండు ఉడికాయి అని అంటే మనం దాన్ని తీసి అంతా వడకట్టి ఫ్రై చేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం వారానికి ఒకసారైనా మనం తప్పకుండా ఇది మనం ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా ఇంకా రెండు ఉడికింది అని అంటేనే మనం వడకట్టుకోవాలి. ఓకే, ఉడికింది ఉడికింది అని అంటే ఇంకా మనం ఫ్రై చేసుకో వడకట్టాలి. వడకట్టిన తర్వాత ఇంకా మనం బాండి పెట్టి ఫ్రై చేసుకుందాం. నాతో జాలర జల్లరి ఉంది కాబట్టి ఈ విధంగా నేను వడకట్టుకుంటాను. నీళ్ళన్నీ తీసి ఫ్రై చేసుకునేలాగా నీళ్ళన్నీ వడగట్టాలి. ఆ నీళ్ళని కూడా మనం తాగవచ్చు, చాలా మంచిది, ఒంటికి మంచిది. ఇకపోతే మనం బాండి పెట్టి కడాయి పెట్టేసాను. ఇక ఆయిల్ ఒక రెండు స్పూన్లంతా, ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు.
ఆయిల్ వేసుకుందాం.
ఒక రెండు మూడు స్పూన్లు వేసి, నేను కొంచెమే వేసాను చూడండి, ఎక్కువ వేయను. ఒక రెండు స్పూన్లు వేసి ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఇక కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇది కాస్త ఎర్రగా అయింది అని అంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకున్నాము. ఇవి రెండు కాసేపు అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కలర్ ఉల్లిపాయలు కాస్త చేంజ్ అయ్యాయి, కలర్ చేంజ్ అయ్యింది అని అంటే మనము పసుపు, ఉప్పు వేసి కలుపుకుందాం.
అంతే, ఇంకా వేయాల్సిన పదార్థాలు అన్నీ అంతే. కావాలి అని అంటే అంత కొంతమంది కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసుకుంటారు. అయితే నేను పెసరపప్పే చాలా వేసాను కాబట్టి అవసరం లేదు.
బాగా ఎర్రగా అయ్యాయి.
ఇది బాగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇక మనము అక్కడ వడగట్టి పెట్టిన ఈ అరటి పువ్వును మనం వేసి కలుపుకుందాం. పప్పు అరటి అరటి పువ్వు రెండు కరెక్ట్గా ఉడకాలి. ఎక్కువ పప్పు ఉడికేసింది అని అంటే మెత్తబడిపోతుంది. ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా మనం ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగైతేనే బాగా కరెక్ట్గా సరిపోతుంది, లేకపోతే పొడి పొడిగా ఉండదు, మెత్తబడిపోతుంది. పప్పు బాగా ఉడికిపోయింది అంటే మెత్తబడిపోతుంది. మనకు ఏ విధంగా కావాలి అన్నంలో కలుపుకోవడానికైతే పప్పు ఉడికినా పర్లేదు, కానీ ఫ్రైగా కావాలి, వేపుడుగా కావాలి అని అంటే చూసి కరెక్ట్గా మనం దించాల్సి ఉంటుంది. మాకు పొడి పొడిగా కావాలి కాబట్టి ఈ విధంగా కరెక్ట్గా దించుకున్నాము. చాలా కరెక్ట్గా ఉడికింది పప్పు. ఈ విధంగా ఫ్రై చేయడానికి చాలా రుచిగా ఉంటుంది. వేయాల్సిన పదార్థాలు అంతే, ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది, చాలా రుచిగాను ఉంటుంది. ఇది కనీసం వారానికి ఒక్క రోజైనా మనం ఇది ఆహారంలో తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని పోషకాలు కలిగినది వా అరటి పువ్వు. అంతే ఫ్రెండ్స్, ఎక్కువ సేమ్ ఎక్కువ టైం పట్టదు, కానీ వంటలో ఎక్కువ టైం పట్టదు, కానీ ఇది అంతా వలచి దాని లోపల ఉన్న దానిని అంతా క్లీన్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది.
కాబట్టి మనము వారానికి ఒకసారైనా కంపల్సరీ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా రుచిగా ఉంది. అందరూ ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటూ ఉన్నాను. నచ్చిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.